జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి panchangam చూద్దాం. ఈరోజు ముఖ్యంగా నూలు పౌర్ణమి, రాఖీ పౌర్ణమి కనుక రక్షాబంధన్ అందరికి కూడా శుభాకాంక్షలు. మరి స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము, సోమవారము, తేదీ పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఆరు గంటలు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు ముప్పై ఆరు నిమిషాలకు. తిథి సూర్యోదయ కాల తిథి పూర్ణిమ. పూర్ణిమ ఈరోజు పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలు పిఎం వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం శ్రవణ నక్షత్రం ఈరోజు ఎనిమిది గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ధనిష్ట నక్షత్రము. చంద్రరాశి మకర రాశి. వర్జము ఈరోజు పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలు ఏఎం నుండి పదకొండు ఒంటి గంట పదమూడు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాలు పిఎం వరకు మరియు మూడు గంటల పద్నాలుగు నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల నాలుగు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలు పిఎం నుండి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషం పిఎం వరకు. యోగము సౌభాగ్య యోగము ఈరోజు నాలుగు గంటల ఇరవై నిమిషాలు ఏఎం వరకు, తదుపరి శోభన యోగము. కరణము వనజాకరణం ఈరోజు మూడు గంటల ఆరు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి విష్టికరణము. నక్షత్రం పాదాల వారీగా శ్రవణ నక్షత్రం మూడో పాదం ఈరోజు రెండు గంటల నలభై ఐదు నిమిషాలు ఏఎం వరకు, శ్రవణ నక్షత్రం నాలుగో పాదం ఈరోజు ఎనిమిది గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు, ధనిష్ట ఒకటో పాదం ఈరోజు ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలు పిఎం వరకు, ధనిష్ట రెండో పాదం ఈరోజు ఏడు గంటల ఒక నిమిషం పిఎం వరకు. సూర్యరాశి సింహరాశి. అశుభ సమయంలో గుళిక కాలము ఒంటి గంట యాభై రెండు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము పది గంటల నలభై మూడు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల పది నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు చంద్రోదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలు పిఎం, చంద్రాస్తమం ఐదు గంటల ముప్పై పదమూడు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషములు. పూజా హోమ అభిషేకాదులకు అగ్నివాసం పాతాళమశుభం, హోమాహుతి చంద్ర శివవాసం శ్మశానమశుభము. ప్రయాణాలకు దిశ తూర్పు దిశ. తూర్పు దిశకు ప్రయాణించకుండా సోమవారం తప్పనిసరి చేయవలసి వస్తే ఈ దిశశూల ఉంటుంది కనుక ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. పాలు తాగి అద్దంలో ముఖం చూసి పోవాలి. మరి తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఎనిమిది గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం రోహిణి హస్తశ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. మూలశీర చిత్త ధనిష్ట వారికి పరమిత తార కనుక చాలా చాలా మంచిది. మరి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి నైదన తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్ష తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి క్షమతార మంచిది. మరి భరణి పుబ్బ పూర్వషాఢ వారికి విపత్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార మంచిది. మరి రేపు ఐదు నలభై ఆరు ఏఎం వరకు మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్ర తార కనుక మంచిది. మరి పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి నైదన తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మగ్గమూల వారికి ప్రత్యక్ష తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకర మరియు మీన రాశుల వారికి చంద్రబలం ఉంది. మిథున రాశి వారికి అష్టమ చంద్రుడు, తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మిథున రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణలు ధరించుట, నూతన వాహనములు నడుపుట మంచిది కాదు. నూతన గృహప్రవేశం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయరాదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.